ఎందుకు తినలే? కొడత నిన్ను, బాక్స్ మొత్తం రోజు తీసుకొస్తున్నావు. ఏం తిన్నావు దీవెనా? వచ్చావా? ఏమన్నారు స్కూల్కి రాలేదని?
ఏమన్నా నేను మూవీ అని చెప్పేసా. ఇలానే ఒక మూవీ చేస్తున్నా నేను.
ఆహా.
మమ్మీ ఏంటమ్మా ఐఫోన్ ఎంత వైట్గా ఉంది? కడిగావా?
ఆ, కడిగా, అయిపోయింది కడిగా.
పౌచ్ మొత్తం పౌచ్ కడిగావా?
ఉమ్.
దా దీవెన్.
అందుకంత వైట్గా ఉంది అసలుకి.
మీ స్కూల్ పోయి అలసిపోయి వచ్చారా?
ఈ బ్యాగులు మోసరికి మెట్లెక్కేందుకు ఆయాసం వస్తుంది.
ఎందుకు తినలే? కొడత నిన్ను, బాక్స్ మొత్తం రోజు తీసుకొస్తున్నావు. ఏం తిన్నావు దీవెనా?
ఎందుకు కర్రీ బాగాలేదా?
డస్ట్బిన్ పైకి తేలేదా? తమ్ వాడుండు పైన కింద
అయ్యో ఆనంద్ కనయ్య,
తెమ్మనండి. దీవెన్ బాబుని డస్ట్బిన్ పైకి తెమ్మను.
దీవెన్ బాబు చెప్పు, అక్కడ డస్ట్బిన్ ఉంది తీసుకురమ్మను.
ఇప్పుడు దీవెన కోసం జ్యూస్ చేస్తున్నాను. బీట్రూటు, క్యారెట్, టొమాటో. దీనికి బదులు యాపిల్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం పిల్లలకేమో పొద్దున ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో చూసే ఉంటారు, ఎగ్ ఫ్రై చేసి పెట్టాను. ఆ తర్వాత మాకు మధ్యాహ్నం బెండకాయ చేశాను. ఇది అందరికీ సరిపోదు, మళ్ళీ నైట్ ఏదో ఒక కూర చేయాలి, ఏదో ఒకటి. ఇప్పుడైతే ఇవి మనం క్లీన్ చేసుకుందాం ఫస్ట్. ఓకే అండి, ఇంకో క్యారెట్ అయితే యాడ్ చేశాను. అన్నను కూడా తాగుతుందంట జ్యూసు. టూ గ్లాసెస్ అవుతుందా త్రీ గ్లాసెస్ అవుతుందా చూడాలి. నీట్గా వాష్ చేసుకొని పీసెస్ కట్ చేసుకుందాం. టమాటో వేస్తే కూడా స్కిన్ బాగుంటుంది, కలర్ రావడం కోసం టమాటో కూడా బాగా యూజ్ అవుతుంది. మెయిన్ షైనింగ్ ఉంటుంది అనమాట. ఇది వన్ వీక్ నుండి డైలీ కంటిన్యూ చేస్తున్నా. నాకేం బ్లడ్ లేదని తాగుతున్నా నేను, పిల్లలకేమో స్కిన్ బాగుండాలని. ఇంత నీట్గా పొట్టు తీసేసుకొని బీట్రూట్ లాస్ట్ లాస్ట్ వీక్ తీసుకొచ్చినాయి, అందుకే కొంచెం వడ్డిపోయినట్టుగా ఉంది, కాకపోతే లోపల ఫ్రెష్గానే ఉంది. క్యారెట్ ఏమో నిన్న తీసుకొచ్చాను అనమాట. క్యారెట్ ఊరికే తినేస్తాం ఖాళీగా ఉన్నప్పుడు, ఆకలి వేసినప్పుడు. మా దీవెన్ బాబు మేము తినేస్తాం అనమాట. మా వారు తప్ప అందరం తింటాం మా ఇంట్లో. స్కూల్ నుండి వచ్చారు, అరుస్తున్నారు, అదే గోల. దీవెన్
వాడు చేస్తాడు నీకు కొట్టుకుంటాడు. అయ్యో
క్యారెట్ కూడా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు వీడియో కంటిన్యూ చేస్తాను. యాపిల్ వేసుకునే వాళ్ళు యాపిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, కట్ చేయడం అయిపోయింది. ఫస్ట్ టమాటో యాడ్ చేసుకుందాం, నెక్స్ట్ బీట్రూటు.
తర్వాత క్యారెట్, ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫస్ట్ పేస్ట్ లాగా చేద్దాం, తర్వాత వాటర్ వేద్దాం. ఎందుకంటే ఇది జ్యూస్ జార్ కాదు కాబట్టి కొంచెం బయటకు వచ్చేస్తుంది, మొత్తం మిక్సీ రెండు అయిపోద్ది. అందుకే నేను ఫస్ట్ పేస్ట్ చేసి తర్వాత వాటర్ వేసి మొత్తం మిక్సీ చేసేసుకోవాలి. ఓకే అండి, జ్యూస్ అయితే మిక్సీ పట్టేసాను, వాటర్ కూడా యాడ్ చేసుకొని పట్టేసాను. మళ్ళీ ఇదే దివన్ స్ట్రైనర్ ఇవ్వు, పెట్టు పెట్టు ఇక్కడ పెట్టు, దీని మీద పెట్టు.
నేను
పోసిన తర్వాత కదా వచ్చేది.
బ్లడ్ లాగా వస్తుంది.
అది మర్చిపోయాక బ్లడ్ వస్తుంది.
ఇది చూడండి, స్పూన్ తీసుకొని మిక్స్ చేసుకుందాం. ఈ చపాతీ చేస్తే చపాతీ పిండిలో వేసుకొని ఈ పల్ప్ అంతా చపాతీ చేసుకోవచ్చు. పింక్ చపాతీ వస్తుంది.
పింక్ పూరి కూడా చేసింది.
చెయ్యి అయితే.
పింక్ పూరి చేసా కదా, పింక్ చపాతీ కూడా వస్తుంది. వడగట్టుకొని తాగడం బెస్ట్ జ్యూసెస్. ఇట్లా మిక్సీ చేసిన తర్వాత ఇట్లా స్ట్రైన్ చేయడం, స్ట్రైనర్లో వేసి, లేదంటే డైజెషన్ అవ్వదు సరిగ్గా.
అంటే
డైరెక్ట్గా తింటే ఏం కాదు, మనం నమిలేటప్పుడు లాలాజలంతో పాటు లోపలికి వెళ్తుంది కాబట్టి డైజెషన్ అవుద్ది ఈజీగా. ఇట్లా మిక్సీ చేసి పిప్పితో పాటే తినేసామనుకోండి తొందరగా అరగదు. చిన్నపిల్లలకైతే ఇంకా కష్టం అనమాట. ఓ సారీ అండి, ఇక్కడ ఇరుక్కుంది. ఆల్రె ఆల్రెడీ స్కూల్ నుండి వచ్చాడు మా దీవెను, చూస్తున్నాడు ఎట్లా చేస్తున్నాను అని. ఇంకా ఉంది, అది కూడా వడగడదాం. దీవెన్ ట్రై చేస్తుండే ఇప్పుడు, కింద పడకుండా పోయి.
స్పూని స్పూని స్పూని
మొత్తం పోసేసావా?
స్పూని నేను చేస్తా
నేను చేస్తాలే, నువ్వు పోసావు కదా, నేను చేస్తా. నేను చేస్తా నాని, తల మొత్తం కెమెరాలో పెట్టావు నువ్వు.
నేను చేస్తా. ఇట్లా ఇట్లా ఇట్లా
జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. స్పూన్ ఏదండి, ఇందులో ఉందా? ఒకసారి మిక్స్ చేసుకొని నేనైతే ఫస్ట్ గ్లాస్లో వేసుకున్నా.
నేను పోస్తా.
పోయి
నువ్వు వదిలే, నేను పోస్తా.
పోయి గిన్నె పడిపోయింది, బరువు ఉంది.
నువ్వు వదిలే వదిలే.
నేనైతే షుగర్ వేసుకోవట్లేదు, హనీ వేసుకోవట్లేదు, చాలు. అక్క నానంద అవుతారంట మళ్ళీ. జస్ట్ లెమన్ ఒక్కటి కొంచెం లెమన్ హ్యాండ్ వాష్ చేసుకో ఫస్ట్.
అమ్మ నేను
మా దీవెన్ ప్రతి దాంట్లో పోటీకి వస్తాడు, పని మాత్రం చేయడు కానీ డబల్ పని మాత్రం చేస్తాడు అనమాట.
అందుకే డబుల్ పని, పనికి డబుల్ పని.
ఫస్ట్ స్నానం చేసుకో నువ్వు వెళ్ళి. ఇది నేను తాగుతాను, మిగిలిన దాంట్లో హనీ వేసుకొని వాళ్ళిద్దరు తాగేస్తారు. చాలు చాలు, మరి ఎక్కువ పిండి పుల్లగా అయిపోయింది.
మొత్తానికైతే జ్యూస్ కంప్లీట్ అయిపోయింది, తాగేసాము. నెక్స్ట్ ఇంకా రేపు మార్నింగ్ కోసం అనేసి డ్రై ఫ్రూట్స్ నానబెడుతున్నాను. ఇందులో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, వాల్నట్స్, అంజీరు, ఇంకా ఖర్జూర పండు ఎండుది ఒక రెండు వేశాను. దీవెని ఇలా తినట్లు సగం తిని సగం వదిలేస్తున్నాడు స్నాక్స్ పెట్టినా సరే. అందుకనేసి నేను స్మూతీలా చేసిస్తున్నాను అనమాట. మార్నింగ్ టిఫిన్ చేయకపోయినా ఒక గ్లాస్ అది ఇచ్చామంటే దాంట్లో ఒక యాపిల్, బనానా, మస్క్ మిలన్ ఏదో ఒకటి యాడ్ చేసి, లేదంటే ఏమీ లేకపోతే మామూలుగా కాచి చల్లార్చిన పాలు వేసి మిక్సీ చేసి ఇచ్చామంటే మనకి పిల్లలు టిఫిన్ తినపోయినా ఏం టెన్షన్ అనిపించదు అనమాట. ఎందుకంటే అది వాళ్ళ lunch time, snacks time, lunch time వరకు కూడాను కొంచెం హెవీగా ఉంటుంది. ఇక్కడ మా వారు వాకింగ్కి వెళ్ళి వచ్చారు. వచ్చేటప్పుడే ఫోన్ చేసి చెప్పాను అనమాట, ఫ్రూట్స్ లేవు తీసుకురావాలి అని. ఇంకా అందులోనే musk melon, apples, papaya, banana అన్నీ ఒకేసారి తీసుకొచ్చారు. అన్నీ ఉంటే పిల్లలు అవే తినేస్తారు, ఇంకా అన్నం తినరనమాట ఫ్రూట్స్ పైన. మా దీవెన్ బాబు జాంకాయ అడిగారు, ఇంకా వాటితో పాటు జాంకాయలు ఈరోజు సరిగ్గా మంచిగా లేవంట, అంటే కొంచెం వాడిపోయి ఉన్నాయి. అందులో ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడే తినేస్తాడు, ఈవినింగ్ టైం జలుబు చేస్తుంది అనేసి. నాకు ఆల్రెడీ జలుబు చేసింది, ముక్కులు నలుపుతూనే ఉన్నాను. ఇంకా ఈరోజు కొంచెం బెటర్గా ఉంది లైట్గా. ఇక్కడ వచ్చేసి ఆలుగడ్డ తురిమేసి కడి కడిగి కట్ చేసి తురిమి ఫ్రై చేసాము. చాలా చాలా బాగా వచ్చింది. M D T veg food channel upload చేసాము, వీడియో చూసింది. ఇంట్రెస్ట్ ఉంటే మనకి బూందీ లాగా వస్తుంది అనమాట, అటుకులు మిక్చరు బూందీ మిక్చర్ లాగా వస్తుంది. పిల్లలు స్నాక్ లాగా తినొచ్చు, ఏదైనా చారు, రసము, సాంబార్ అవి పెట్టుకున్నప్పుడు ఫ్రై లాగా కూడా తినొచ్చు. డిఫరెంట్గా ఉంటుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట. ఫుల్ వీడియో అయితే మన వెజ్ ఫుడ్ ఛానల్లో అప్లోడ్ చేసాము చూడండి, ఎండిటీ వెజ్ ఫుడ్. దానికోసమే నేను తీసుకొచ్చిన ఒక కేజీ ఆలుతో చేశాను అనమాట. కేజీ ఆలుతో చేసిన క్వాంటిటీ తక్కువగానే అవుతుంది, ఎందుకంటే అది బాగా ఫ్రై అయిపోతుంది కదా చిన్నగా తురిమినప్పుడు. కాకపోతే పిల్లలకి బాగా నచ్చుతుంది, అంటే స్నాక్ లాగా తినడానికి. అలాగా వాళ్ళు చిప్స్ తింటారు కదా, ఫ్రెంచ్ ఫ్రైస్ అని, ఆలు చిప్స్ అని ఇలా తింటారు కదా, సేమ్ అదే ఫ్లేవర్ ఉంటుంది పచ్చివి. ఇంకా దాంట్లో నేను కొంచెం ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పల్లీలు ఫ్రై చేసి వేశాను. ఇంకా ఎక్కువ ఉంట బాగుంటుంది అనమాట. మొత్తానికైతే మార్నింగ్ అయిపోయింది, ఇవన్నీ నానిపోయాయి. ఫస్ట్ ఒకసారి నేను వాటర్ వేసి క్లీన్ చేశాను. ఆ తర్వాత టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ మంచినీళ్ళు వేసేసి నానబెట్టేస్తాను. ఇంకా అదే వాటర్ పిల్లలు తినగా మిగిలినవి నేను కొన్ని తినేసి అవి తాగేస్తాను అనమాట డైరెక్ట్గా. ఈరోజు మాత్రం ఇంకా దీంట్లో వేసేసాను, బనానా స్మూతీ చేశాను, దాంట్లోనే వేసాను. ఎండు ఖర్జూరం వేస్తే కనుక దాంట్లో సీడ్ అవి తీసేసుకొని మిక్సీ చేసుకోవాలి. మర్చిపోయి మర్చిపోయామనుకోండి మొత్తం అంతా ఇట్లా రఫ్గా అయిపోయింది. జాగ్రత్తగా, లేదంటే మీరు నానబెట్టేటప్పుడే ఒక చాక్తో ఇలా అంటే వచ్చేస్తుంది ఈజీగానే. మామూలుగా పండిన వాటికంటే ఎండుది చాలా మంచిదంట, స్వీట్నెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు మనకి. పిల్లలు కాల్షియము, ఐరన్, ఫైబరు తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగా అవుతుంది ఈ జ్యూస్. అలాగే హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి, స్కిన్ బాగుండాలనుకున్న బ్రేక్ఫాస్ట్ అవి బోండా, ఇడ్లీ, దోశ తినకుండా డైట్ చేసే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ బదులుగా ఇదొక గ్లాస్ నిండా తాగ వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక పెద్ద గ్లాస్ నిండా వేసుకొని తాగామంటే మనకి లంచ్ టైం వరకు ఆకలే వేయదు. మేము ఇది ట్రై చేస్తున్నాం, బాగుంటుంది. దీంతో నేను మస్క్ మిలన్ కానీ యాపిల్, బనానా ఏదో ఒకటి యూజ్ చేస్తాను. ఇంకొంచెం హెవీగా ఉంటుంది, ఒక టూ మెంబర్స్కి వస్తుంది ఈజీగా. ఇది ఆల్రెడీ నేను మిక్సీ చేసినప్పుడు కొంచెం దీవెన్ బాబు తీసుకొని తాగేశాడు. వాడు ముందు డ్రై ఫ్రూట్స్ తినడని చెప్పా కదా, అది స్మూతీ అని చెప్పేసి ఇచ్చేస్తే తాగేశాడు అనమాట. నచ్చేసింది, అందుకే కొంచెం ఆ గ్లాస్లో నిండగా వేయలేదు, కొంచెమే వేశాను. మిగిలిన గ్లాస్లో దీవెనమ్మకేసి ఇచ్చాను. నేను కూడా తాగాను, చాలా బాగుంది టేస్ట్. నేను కూడా కంటిన్యూ చేద్దాం. మామూలుగా అయితే నానబెట్టిన బాదం పిల్లలతో పాటు డ్రై ఫ్రూట్స్ తినేస్తాను, కానీ ఇలా ఎప్పుడు తాగలేదనమాట, వాళ్ళకే చేసి ఇచ్చాను. బాగా నచ్చింది నాకు కూడా. అలా తినడం కంటే కొంచెం కష్టంగానే ఉంటుంది పచ్చి బాదం పప్పులు అవి తినాలంటే. ఇలా అయితే బాగుంటుంది. వచ్చేది ఎండాకాలం కాబట్టి ఇంకా మనకి చల్లగా కొంచెం, అంటే నేనైతే చల్లగా తాగలేదు, దాంట్లో షుగర్ యాడ్ చేసుకోలేదు. దీవెన హనీ వేసుకుంటుంది, మా దీవెన బాబు నేను ఊరికే తాగేస్తాను, షుగర్ లేకపోయినా స్వీట్నెస్ ఉంటుంది, బనానా వేసాం కాబట్టి సరిపోతుంది. అందులో ఖర్జూరం కూడా ఉంటుంది కదా, బాగా తీయగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకా ఉప్మా చేశాను. అది తాగిన తర్వాత వాళ్ళకి ఆకలి వేయలేదు, కాకపోతే నేను తీసి పెట్టాను ఇంకా, ఎందుకంటే అనను కూడా ఉంది, మా వారు ఉన్న టిఫిన్ చేస్తారు కదా అనేసి. అంతకుముందు ఇడ్లీ చేశాను, అయిపోయింది. ఒక ఫోర్ డేస్ దోశ చేశాను, తినేశారు. ఇంకా టిఫిన్కి ఏం నానబెట్టలేదు, అందుకే ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేశాను. దీంట్లో మనకి ఎన్ని కూరగాయలైనా వేసుకొని చేసుకోవచ్చు, డిన్నర్ టైం కూడా చేసుకోవచ్చు అనమాట. మెయిన్గా డైట్ చేసే వాళ్ళకి ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్స్, ఫైబరు. బీన్స్ కానీ గ్రీన్ పీసు, ఆలు, క్యారెట్ పీసెస్ ఇవన్నీ వేసుకొని ఎక్కువ కూరగాయలు తక్కువ రవ్వతో వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. అంటే ఆకలి అవ్వదనమాట. డైట్ చేసేటప్పుడు కొంచెం ఆకలి వేస్తూనే ఉంటుంది, తినాలనిపించే క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి అనమాట. అలా లేకుండా బాగుంటుంది. వాటర్ అయితే బాయిల్ అయిపోయి సాల్ట్ కూడా వేసాను. ఇంక ఉప్మా చేశాను. ఇది కొంచెం ఒక చిన్న బాక్స్లో, కర్రీ బాక్స్లో అయితే కొంచెం ఉప్మా పెట్టించాను, ఒక టూ త్రీ స్పూన్స్ అలాగా. స్నాక్ టైంలో ఆకలి వేస్తే తింటారని. ఈరోజు బిస్కెట్స్ మాత్రం చాలా వరకు అవాయిడ్ చేశాము. మ్యాగీ అంటే ఎప్పుడో ఒకసారి తీసుకొచ్చుకుంటా, టైం లేనప్పుడు, వాళ్ళకి తినాలనిపించినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి తీసుకొస్తా. డీమార్ట్కి వెళ్తే మాత్రం ఒక టూ త్రీ ప్యాకెట్స్ తీసుకొస్తాను. అవి రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు చేసి పెడతా ఉంటాను అనమాట. ఎప్పుడు మనం చేసింది తినాలంటే పిల్లలకు కూడా బోర్ కొడుతుంది. ఎప్పుడు హెల్తీ ఫుడ్ అంటే అసలు తినకుండా అయిపోతుంది అనమాట. మనం పెట్టి పెట్టి దాని మీద విరక్తి వచ్చేలాగా చేస్తాము. అలా అస్సలు చేయొద్దు. మనం ఒక టూ త్రీ డేస్ ఇది పెట్టామంటే ఒక వన్ డే వాళ్ళకి నచ్చింది పెడితే మళ్ళీ చేస్తా కదా నువ్వు ఇది తింటే అది చేస్తా అని చెప్తే మాట వింటారనమాట. అంత హెల్దీ అని మొత్తం డైలీ మూడు పూటలు అదే పెట్టామనుకోండి, అసలు మొత్తానికి తినకుండా అయిపోతుంది. కాబట్టి నాకైతే వాయిస్ ఇస్తుంటే ఇంకా దగ్గు వస్తూనే ఉంది. ఇంత మామూలుగా ఉంటే రావట్లే, కానీ వాయిస్ ఇస్తుంటే దగ్గు వస్తుంది అనమాట. మొత్తానికైతే ఉప్మా ఒకసారి మిక్స్ చేశాను, ఇంకా అవ్వలేదు. మూత పెట్టి సిమ్లో ఉంచాలి. ఇలా ఉడుకుతుంది అనమాట. ఇంతకుముందు ఏంటంటే మనం వాటర్ వేసిన రవ్వలాగా మనకి గో ఏమంటారు బొంబాయి రవ్వలాగా కంటిన్యూస్గా మిక్స్ చేసి ఇంకా స్టవ్ ఆపేయడం కాదు, దీన్ని కొంచెం వాటర్ ఎక్కువగా వేసి ఉడికించుకోవాలన్నమాట. లేదంటే కొంచెం కడుపులో నొప్పి వస్తుంది, డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఎక్స్ట్రా వాటర్ పడతాయి ఆ రవ్వ కంటే కూడా. దీనికి కాసేపు టైం కూడా తీసుకుంటుంది. కాకపోతే ఇది చల్లారినా తినలేస్తాం అనమాట. మామూలుగా వైట్ ఉప్మా చల్లారితే తినబుద్ధి అవ్వదు, చల్లగా మెత్తగా అయిపోద్ది అనమాట. ఇట్లా కొంచెం జిగురులాగా అలాగా. ఇది అలా ఉండదు, చల్లారితే ఇంకా బాగుంటుంది టేస్ట్ ఈవినింగ్కి. మిగిలిపోయిన ఉప్మా ఏదన్నా ఉంటే.